ఓకేనా?
మైకు పెట్టుకుని వాళ్ళు వీడియో తీస్తారంట, ఇలా పోయినాయి అని చెప్పి.
10,000 డబ్బులు వాచి పోయిందని చెప్పి.
లైట్ వేయమంటారు. ఇవన్నీ ఇట్లా ఓపెన్ చేసి ఉన్నాయండి. ఇట్లా ఓపెన్ చేసి మొత్తం లాగి పడేశారు.
కుమారి.
ఏం జరిగిందమ్మా?
నేను డ్యూటీకి వెళ్ళానండి. డ్యూటీకి వెళ్ళి 1:30కు వచ్చానండి. ఏదో రూమ్ తలుపు వేసే ఉంది, వెనకాల డోర్ నుంచి లాగేశారండి.
చూసేసరికి డోర్ తీసున్నాయా?
డోర్లు తీసండి. ఏదో డోర్ వేసే ఉంది, వెనకాల డోర్లు మొత్తం తీసేసండి. బీరువా మొత్తం లాగేశారండి. కబోర్డ్ల బట్టలన్నీ లాగేశారండి.
సుమారు ఎంత ఉంటాయమ్మా?
డబ్బులు 10,000.
బంగారం?
బంగారం గాజులు, నవరత్నాల ఉంగరం, 2 అరకాసులు, 2 ఉంగరాలు, చెవులు ఇలా పెట్టుకునే మాటీలు, ఒక చైన్ ఉంది.
మాటి.
నాకేం చెప్పావు? ఏం చెప్పాము?
అయ్యే చెప్పాను.
లోనకు సరిపడి
వెండి వెండి మాత్రం ఒక బంగారు కొంచెం అది తులసి కోట ఒకటి ఉంటుందండి.
వెంటనే మీరు
వెండి మీద బంగారు కోటింగ్తో ఉంటుందండి తులసి కోట. అది గిన్నెలు ఇప్పుడు అవన్నీ చూడలేదండి వెండి సామాను.
సుమారు ఎన్ని గంటల సమయంలో జరిగిందమ్మా అది?
నేను లేనండి.
మీరు వచ్చేసరికి ఎంత టైం అయింది?
నేను వచ్చేటప్పుడు 1:30కు వచ్చానండి.
ఏ ఏరియా అమ్మా ఇది?
మాచవరం మెట్టండి.
మాచారం. ఒంటి గంట సమయంలో.
నా పేరు పరిస సాంబశివరావు అండి.
ఏ ఏరియా ఇది?
ఇది మాచవరం అండి. మాచవరం మెట్టు అంటారు. ఇక్కడ పగలే పట్టపగలే మాకు ఒంటి గంట సమయంలో మేము ఎవరూ లేవండి. నేను పోలాటి తిప్ప స్కూల్లో పనిచేస్తుంటాను టీచర్గా. మా మిస్సెస్ అప్పుడే షాపింగ్కి వెళ్తే ఈ లోపల జరిగింది. పక్కన ఆవిడ చూసి ఇట్లా అలికిడి విని వెంటనే శబ్దం చేసేసరికి గోడ దూకి పారిపోయారు. అన్నీ ఇంట్లో చిందరవందర చేశారండి. డబ్బులు 10,000 రూపాయలు పోయినాయి. ఆ వాచ్ మొన్నే కొన్నామండి ఫారెన్. ఆ వాచ్ ఆవిడ పోయింది, గోల్డ్ కలర్ వాచ్. అదండి. అంతా సామాను అంతా కూడా చిందరవందరం చేసేసి మొత్తం అంతా ఎత్తుకులాడారండి. కానీ అదృష్టశాస్త్రం అవి 10,000 రూపాయల డబ్బులే పోయినాయి, ఇంకేం పోలేదు. పక్కింట్లో మాత్రం గోల్డ్ డబ్బులు మొత్తం దోసేశారు. అదండి జరిగింది.